హాయ్ అండి, ఈవేళ మన terracegardenలో చిన్న హార్వెస్ట్ ఉందన్నమాట. హార్వెస్ట్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, బీరకాయలతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ ఫ్లోర్లో కొన్ని బీరకాయలు అలాగే కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయండి. క్లైమేట్ సడన్గా చేంజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడే హార్వెస్ట్ మొదలు పెడితే చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి. సో మళ్ళీ ఒక నిమిషం ఆగి మళ్ళీ కోయటం స్టార్ట్ చేశాను అనమాట. హార్వెస్ట్ చేద్దాం కదా అని వచ్చాను, ఈలోపు చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయినాయి. ఇది మన టేబుల్ లైమ్ ప్లాంట్ అండి. ఎప్పుడు రెగ్యులర్గా దానికి కాయలు ఉంటానే ఉంటాయి అన్నమాట. సో ఎక్కువ యూజ్ చేయను, లెమనే కానీ, సో అందుకని చట్నీ ఉంటాయి అలా. సో మన బీరకాయలు హార్వెస్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. అండ్ మనం బర్డ్స్ కోసం వాటర్ పెట్టాం కదా, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మూడు ఫ్లోర్లో కూడా బర్డ్స్ తాగుతున్నాయి. పైన అయితే కాకులు ఒక్కొక్కసారి పడగొట్టేస్తున్నాయి కూడా దాన్ని. సో ఎప్పుడూ చెప్పుకున్నట్లే దొండకాయలు సమ్మర్లో అయితే బాగా కాస్తాయండి. కాకపోతే ఏంటంటే టైంకి హార్వెస్ట్ చేయకపోతే పండిపోతాయి అన్నమాట. కంపల్సరీ రెండు మూడు రోజుల గ్యాప్లో హార్వెస్ట్ చేస్తూ ఉండాలి దొండకాయలను అయితే. ఈవేళ అయితే చాలా దొండకాయలు వచ్చాయన్నమాట, మొత్తం మూడు ఫ్లోర్లకి కలిపి. సో మంచి హార్వెస్ట్ అయితే వచ్చింది ఈవేళ. దొండకాయలు ఫుల్గా కాసేసినాయి. అండ్ బెండకాయ సారీ బీరకాయలు కూడా బాగున్నాయి. దొండకాయలు కూడా చూసారా ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. అండ్ ఇక్కడ స్ట్రాబెర్రీస్ ఉన్నాయండి. ఈ డీప్ సమ్మర్ వచ్చిన తర్వాత ఇదేనమాట మళ్ళీ ఇవి రావటం. సమ్మర్లో అయితే కాపు ఆగిపోయింది, ఈవేళ మళ్ళీ చాలా రోజుల తర్వాత రెండు ఫ్రూట్స్ కనిపించినాయి. యాక్చువల్గా లాస్ట్ టైం గ్రో చేసినప్పుడు అయితే సమ్మర్ వచ్చేటప్పటికి మొక్కలు కూడా చచ్చిపోయినాయి అనమాట. ఇయర్ కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయని చెప్పాలి. సో చెప్పాను కదండి, మళ్ళీ చినుకులు ఎక్కువైపోయింది. సో మళ్ళీ కాసేపు బ్రేక్ తీసుకొని మిగిలిన హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేశాను.
సో ములక్కాళ్ళు ఉంటే కోస్తున్నాను, ఒకటే ఉందన్నమాట కాడ రెడీగా. సో అది కోసేసాను. మొన్న కూడా అవసరం ఉంటే రెండు మూడు కాయలు కోసేసాను అవేళ. అండ్ మార్నింగ్స్ హార్వెస్ట్ చేస్తే పువ్వులు కోస్తానని చెప్పాను కదా, సో కొన్ని ఫ్లవర్స్ కూడా పూజ కోసం హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇవి జినియాలండి, ఎంత ఎండల్లో అయినా సరే భలే వస్తున్నాయి అన్నమాట పువ్వులైతే. అండ్ ఈ ఫ్లోర్లో కూడా రెండు బీరకాయలు ఉన్నాయి. బీర మాత్రం ఎంత ఎండలు వచ్చినా బాగానే కాస్తుంది చక్కగా. ఈ బీరకాయ కోస్తుంటే జారిపోయిందండి. అండ్ ఇవి సప్తగిరి నర్సరీలో తెప్పించాను కదా, ఇది తైవాన్ వెరైటీ అనుకుంటా నిమ్మకాయలు. అసలు కాయ సైజ్ అయితే భలే వచ్చిందనమాట, చిన్న జామకాయ సైజులో కాయలు మాత్రం. అండ్ జ్యూస్ కూడా అంతేనండి, జ్యూస్ కూడా చాలా ఫుల్ జ్యూసీగా ఉన్నాయన్నమాట కాయలు కూడా. సో పెట్టి ఒక ఎయిట్ మంత్స్ అలా అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. లాస్ట్ సమ్మర్లో తెప్పించాను. ఆల్రెడీ వన్ మంత్ నుంచి మనకి హార్వెస్ట్ వస్తున్నాయి. అండ్ ఒక మొక్క వచ్చేసి సైట్లో కూడా పెట్టాను, అక్కడ ఇంకా పూత అయితే స్టార్ట్ అవ్వలేదు. సో ఇవి వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో బీరకాయలు అనమాట. సో ఈవేళ హార్వెస్ట్లో బీరకాయలు అండ్ అలాగే దొండకాయలు బాగున్నాయి. ఇంట్లో బీరకాయలు ఎంత చక్కగా వస్తున్నాయి కదండి. ఒక్కొక్కసారి అయితే డజన్ డజన్లు ఉంటాయి. బట్ సైట్లో ఏమవుతుందో తెలియట్లేదు, పాలినేషన్ అవ్వట్లేదో మరి ఏమవుతుందో, బట్ సరిగ్గా కాయట్లేదు అనమాట గెస్ట్ హౌస్ దగ్గర అయితే. ఇంట్లో మాత్రం చక్కగా వస్తాయి బీరకాయలు, డజన్లో కాస్తూ ఉంటాయి ఎప్పుడు. ఇంకా రెండు మొక్కలు వేరే రకం కూడా పెడదాం అనుకున్నాను, బట్ ఇవి అయిన తర్వాత పెట్టొచ్చు కదా అని వదిలేసాను అనమాట. మళ్ళీ అన్ని బీరకాయలు అయినా సరే ఇబ్బందే కదా, అన్ని రకాల కూరగాయలు ఉండాలి. ఇంచుమించు వారంలో ఒకసారి కంపల్సరీ బీరకాయల కూర అనమాట. అన్ని కాయలు కాస్తున్నాయి ఇంట్లో అయితే చక్కగా. అండ్ ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క వెజిటబుల్ బాగా కాస్తుంది కదా. నాకైతే ఇంట్లో బీరకాయలు బాగా కాస్తాయి. మన గెస్ట్ హౌస్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆనపకాయలు బాగా కాస్తున్నాయి ఇయర్ ఎంత చక్కగా. అండ్ దొండకాయలు కూడా మన గెస్ట్ హౌస్లో కంటే సారీ దొండకాయలు అసలు అక్కడ పెట్టలేదు, ఇక్కడ ఇంట్లో అయితే దొండకాయలు కూడా బాగా కాస్తున్నాయి. ఈసారి నెక్స్ట్ టైము అక్కడ కూడా ట్రై చేయాలనుకున్నాను, బట్ పెట్టడం లేట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ సీజన్లో దొండ కూడా ట్రై చేస్తాను. నేల మీద ఇంకెన్ని కాయలు వస్తాయి కదా.
బట్ ఎంత ఎండలైనా సరే అండి, మన ఇంట్లో కూరగాయలతో కొంచెం సర్వైవ్ అయిపోగలుగుతున్నాం అనమాట. ఎప్పుడూ వీక్లీ అప్పుడప్పుడు ఎప్పుడైనా పొటాటోస్ కానీ క్యారెట్ అలాంటివి తెచ్చుకుంటున్నాం, దుంప జాతులు. సో అవి మనం ఇంట్లో గ్రో చేసుకోలేం కదా అన్నీ. సో అలాంటివే కానీ ఉల్లిపాయలు ఇలా కానీ మిగిలిన వెజిటబుల్స్ అంటే మన ఇంట్లో ఉన్న కూరగాయలతో సరిపోతుంది. అలా ముందుగా చెప్పినట్లే ఈవేళ అయితే దొండకాయలు భలే కాసాయండి మొత్తం. ఒక్కొక్కసారి ఏంటంటే బాగా ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కసారి మళ్ళీ కొంచెం ఎందుకో బ్రేక్ తీసుకుంటుంది. ఈ వీక్ మాత్రం చాలా ఎక్కువ వచ్చేసినాయి కాయలన్నీ. మీరు వీడియో స్టార్ట్ చేసినప్పుడు చూసినట్లయితే చినుకులు పడినాయి కదా, చూడండి అప్పుడే ఎంత ఎండ కాసేస్తుందో. నా హార్వెస్ట్ కంప్లీట్ అయ్యేలోపు మొత్తం పడిన చినుకులన్నీ కూడా డ్రై అయిపోయేలా ఎండ వచ్చేసింది అనమాట కాస్త గ్యాప్లోనే. నేనేమో చల్లగా ఉంది కదా అని చెప్పి హార్వెస్ట్ మొదలు పెట్టేశాను ఉదయాన్నే. బట్ సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయింది మళ్ళీ. కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయండి నా దగ్గర, అయితే ఎందువల్ల తెలియట్లేదు పచ్చిమిర్చి అయితే సరిగ్గా రావట్లేదు. సో దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి ఇంకా. అండ్ తోటకూర అండి, తోటకూర లేతగా బాగుంది, చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. అండ్ తోటకూర వచ్చేసి కంప్లీట్గా రూట్స్తో తీసేయాల్సిన అవసరం లేదనమాట. సో కొంచెం కొంచెం కొమ్మలు కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ సైడ్ నుంచి గ్రోత్ వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఒక ఐదారు సార్లు హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ వేరే దాంట్లో ఇలా పెట్టుకొని ఉంచుకుంటే ఈ మొక్కలు తీసేసేటప్పటికి అవి హార్వెస్ట్కి రెడీ అవుతాయి అన్నమాట. అలా కంటిన్యూస్గా మన ఇంట్లో ఎప్పుడూ ఆకుకూరలు ఉంటూనే ఉండొచ్చు, ఉండేలా ప్లాన్ చేసుకోవచ్చు మనం. సో ఉదయంకి వస్తున్నాను కదా, అందుకని పూజకి కొన్ని శంకు పూలు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. తోటకూర అండి నిజంగా ఎంత బాగుందంటే లేతగా, అప్పటికప్పుడు అలా ఫ్రెష్గా కోసుకొని వండుకుంటే భలే టేస్ట్ ఉంటుందన్నమాట.
ఎప్పుడు కూడా ఆకుకూరలు కొంచెం కంటిన్యూస్గా ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటేనే బాగుంటాయి. లేదంటే కొంచెం త్వరగా పురుగు రావటం కానీ తెగుళ్ళు రావడం కానీ కూర ముదురుతున్న కొలది ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే ఎప్పుడు ఫ్రెష్గా వెంటనే హార్వెస్ట్ కూడా త్వర త్వరగా చేసుకుంటూ ఉండాలి. మనం కొంచెం బద్దకించి వదిలేసామంటే పురుగు చేరిపోతుంది అనమాట. కొంచెం ముందు ఎదిగిన కొమ్మలు హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే కిందనున్న చిన్న మొక్కలన్నీ మళ్ళీ వస్తూ ఉంటాయి. సో అలా ప్లాన్ చేసుకోండి ఆకుకూరలకైతే మాత్రం. అండ్ ఇవి కూడా జినియాలండి. జినియాలు ఇది వేరే కలర్ అనమాట. సెకండ్ ఎంత ఎండలు ఉన్నా సరే భలే కాస్తున్నాయి చక్కగా. వింటర్లో కూడా ఇలాంటి పువ్వులు వేయలేదు నేను అసలు, సమ్మర్లో వస్తున్నాయి మన గార్డెన్లో. సో చూసారా ట్యాంక్ కిందని ఎలా చేరిపోయిందో, పిల్లి పిల్లల్ని పెట్టేసినట్టుందండి. నాకు పైకి వెళ్ళినప్పుడు దొరకట్లేదనమాట. ఈవేళ మార్నింగే కదా కనిపించినాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మొన్న ఆకు సంపింగ తెచ్చాం కదా మనం. సో ఆకు సంపింగ పువ్వులు ఉన్నాయి కొన్ని, సో అవి హార్వెస్ట్ చేస్తున్నాను. సో ఇది ఇంకా రీపాటింగ్ చేయలేదండి, ఎందుకంటే సమ్మర్ కదా, కొంచెం ఎండలు తగ్గిన తర్వాత రీపాట్ చేయాల్సి ఉంది. సో ఫైనల్గా ఈవేళ వచ్చిన హార్వెస్ట్ అనమాట. ఎక్కువ బీరకాయలు అండ్ దొండకాయలు ఇవి రెండు అయితే బాగా వస్తున్నాయి మన terracegardenలో. హార్వెస్ట్లో కూడా అవే ఎక్కువ ఉంటాయి. సో ఇదండి ఈవేళ మన టెర్రస్ గార్డెన్ మీద హార్వెస్ట్ అయితే. సో బాగా వచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ మొక్కలు నేనేం పెట్టలేదన్నమాట. ఓన్లీ దొండకాయలు ఇవే పెట్టాను, బీరకాయలు. సో అవే వస్తున్నాయి. వంగ మొక్కలు అయితే పెట్టలేదు, ఈ మధ్య సరిగ్గా తినట్లేదని చెప్పి నెగ్లెక్ట్ చేశాను. అండ్ ఆకుకూరలు ఉంటున్నాయి కదా, సో సరిపోతుంది అలాగా, వీటితో అడ్జస్ట్ అయిపోతున్నాం. ఇంచుమించు ఎక్కువ కాస్తున్నాయి కాబట్టి సరిపోతుందిలేండి. సో ఇది వెల్టీ హార్వెస్ట్ అయితే మీ అందరికీ కూడా నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.